Bigg Boss ద్వారా ఎవరో తెలియని వాళ్ళు కూడా చాలామంది మంచి క్రేజ్ సంపాదించుకొని నటులుగా బ్యాక్ టు బ్యాక్ ఆఫర్స్తో కెరియర్లో ముందుకు వెళ్తున్నారు. అలాంటి వారిలో ఒకరే Gautam Krishna. Bigg Boss Telugu season సెవెన్లో వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా మెప్పించారు గౌతమ్. ఆ సీజన్కి ముందు తనెవరో చాలామందికి తెలియదు. స్వతహాగా డాక్టర్ అయిన గౌతమ్కి సినిమాలంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే బిగ్ బాస్లో అవకాశం దక్కించుకొని ఆ తర్వాత ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు. సోలో బాయ్ తర్వాత రీసెంట్గా ఆర్మీ ఆఫీసర్ మురళీ నాయక్ బయోపిక్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు గౌతమ్. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే గౌతమ్ రీసెంట్గా ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. గౌతమ్కి ఒక అన్నయ్య ఉన్నారు. అన్నయ్య భార్య నిన్న పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చారట. పాపకి సంబంధించిన కొన్ని క్యూట్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఈరోజు రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు బేబీ గర్ల్ పుట్టింది. మా ఫ్యామిలీ ఒక కొత్త చాప్టర్లోకి అడుగుపెట్టింది. లిటిల్ ఏంజల్కి బాబాయి అవ్వటం గర్వంగా ఉంది. నా అన్నయ్య తన కూతుర్ని పట్టుకోవడం చూస్తే నా హృదయం, నా బాడీ బయట ఉన్నట్లు ఫీల్ అయ్యాను అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు గౌతమ్. గౌతమ్ షేర్ చేసిన ఫొటోస్లో పాప తన క్యూట్నెస్తో ఫిదా చేస్తోంది. ఆ పోస్ట్ చూసిన వారు గౌతమ్ ఫ్యామిలీకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.